హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగానే ఉన్నాను. అండ్ మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. మీ ముందుకి మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి మనకి కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా. ఈరోజు వచ్చేసి సోమవారం అండి, ఫస్ట్ సోమవారము. అండ్ ఈ సోమవారం రోజు ఇవాళ ఫస్ట్ సోమవారం కాబట్టి ఇంక ఇవాళ అయితే కొంచెం ఫాస్ట్గానే లేచి ఇంట్లో పనులు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. చేసేసుకొని ఇంక ఇక్కడైతే పిల్లలకి పూజ అదంతా కూడా అయిపోయిందండి. 8:30కి అలానే అయిపోయింది పూజ అంతా కూడాను. అండ్ ఇంక ఇక్కడైతే పిల్లలకి టిఫిన్ చేసిస్తూ ఉన్నాను. వాళ్ళని పిల్లల్ని స్కూల్కి పంపించి టిఫిన్ పెట్టేసి ఇంకా తిన్న తర్వాత స్కూల్కి అయితే పంపించేసేసి ఇంకా గుడికైతే వెళ్దామని చెప్పేసి నేను రెడీ అయిపోయి ఉన్నాను. ఇక్కడి నుంచి కూడా ఈ వీడియో మార్నింగ్ నుంచి నా లైఫ్లో ఈవినింగ్ వరకు జరిగిన ఆ రోజు ఆ డే అంతా జరిగిన పనులు ఇదంతా కూడా నేను మీతోటైతే షేర్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కానీ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఫస్ట్ ఒక లైక్ ఇచ్చినట్లయితే నన్ను మీరు సపోర్ట్ చేసినట్టయితే ఉంటుందండి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి గుడికి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అవుతుందో ఏమో అని చెప్పేసి ఇంకా ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. రైస్ వండేసి అండ్ టమోటా కర్రీ చేసేసి వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా పెట్టేసి ఇచ్చేసానండి. ఎందుకంటే గుడికి వెళ్ళేసి ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇవాళ ఏంటంటే దానికి తోడు ఫస్ట్ కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం కదా, కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు. ఒకవేళ లేట్ అయిపోయిందంటే మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్స్ టైం అయితే అయిపోతుందని చెప్పేసి ఇంక వాళ్ళకి లంచ్ అయితే ప్యాక్ చేసి వాళ్ళు వెళ్ళేటప్పుడే తీసుకెళ్ళిపోయారు ఇవాళ అయితేను. ఇంక ఇక్కడ మా వారికి కూడా ఏంటంటే టిఫిన్ చేసి ఇచ్చేసి నేనైతే ఇంక గుడికి పోదామని చెప్పేసి రెడీ అయితే అయిపోయి ఉండాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే నేను మాను అక్క ఇద్దరం కూడా కలిసి గుడికైతే వెళ్తున్నాము. ఇద్దరం తోడుగా నడుచుకుంటూ వెళ్దాము, టైం ఎంతైనా పర్లేదు, పిల్లలకి లంచ్ బాక్స్ ఎలాగో ఇచ్చేసాం కదా అని చెప్పేసి ఇంకా నిదానంగా వచ్చిన ఇబ్బంది ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా ఇద్దరం అయితే నడుచుకుంటా వెళ్దామని చెప్పి ఇద్దరం కూడా రెడీ అవుతా ఉన్నాము. తను కొంచెం ఇంకొంచెం పని ఉంది, ఒక 5 మినిట్స్లో వెళ్దామని చెప్పేసరికి ఇంక ఇక్కడైతే మా వారికి ఏమో దోశ పోసి ఇచ్చేసేసాను, తనేమో తింటూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే రేపు నాగుల చవితి కదా అండి, అందుకని ఉదయాన్నే ఏమంటారు చీకటితోనే నైటే స్నానం చేసేసి సొద్దలైతే నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇవేంటంటే బాగా 2-3 సార్లు వాష్ చేసేసుకొని అండ్ మూటగట్టి పెట్టేసుకుంటే మనకి రేపు మార్నింగ్ మంగళవారం రోజు మార్నింగ్ కల్లా కూడా ఏంటంటే మనకి మొలకలు వచ్చేస్తాయి. కాబట్టి ఇంక ఇక్కడైతే వీటిని ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకొని బాగా మూట కట్టేసి అయితే ఇంకా పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ సొద్దలు నేను నార్మల్గా ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా నాగరపమ్మకి ఒక్క పొద్దు అయితే ఉంటామండి. ఒక్క పొద్దు అంటే ఫుల్ ఒక్క పొద్దు అలా ఏం ఉండము. అండ్ గుడికి పోయొచ్చిన దాకా ఉండేసి తర్వాత అయితే ఇంకా ఒక్క పొద్దు చెల్లించేస్తాము. అలాగా ఇంక ఈ సంవత్సరం కూడా నాగుల చవితి మాకు పుట్ట చాలా దగ్గరగా ఉంది పక్కనేను, కాబట్టి ఇంకా పుట్టకైతే ఒక్క పొద్దు ఉందామని చెప్పేసి ఇంక ఇక్కడ సొద్దలైతే నానబెట్టేసేసుకున్నాను. కొంచెం చిన్నపిల్లలప్పుడు పెళ్ళైన కొత్తల్లో అలా అయితే ఫుల్ ఒక్క పొద్దులు ఉన్నాను, కానీ బట్ ఇప్పుడైతే అంత స్టామినా ఉండట్లేదు, ఉండడానికి కూడా మన బాడీ కూడా అంత సహకరించట్లేదు, అంతసేపు ఉండాలంటే ఉండలేకపోతున్నాము. కాబట్టి ఇంకా హాఫ్ ఒక్క పొద్దే అంటే మధ్యాహ్నం దాకా అలా ఉండేది, మధ్యాహ్నం నుంచి గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత తినేస్తూ ఉంటాము. అండ్ ఇంక ఇక్కడైతే సొద్దలైతే ఇంకా 2-3 సార్లు వాష్ చేసేసి బాగా ఇంక ఇక్కడైతే ఇలా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, మన చున్నీస్ ఉంటాయి కదా, ఆ చున్నీసుల్లో ఏంటంటే పోసేసుకొని సొద్దలు బాగా వాష్ చేసేసుకొని చూడండి ఇక్కడ నేను అలా తిప్పుతున్నాను కదా, అలా తిప్పేసి ఆ క్లాత్ అయితే ఇంకా బాగా ఫిట్గా తిప్పేసామంటే కొంచెం మొలకలు తొందరగా వస్తాయి. కాబట్టి ఇలా బాగా రౌండ్ చేసేసుకొని ఇంకా క్లాత్ తోటి అయితే మొత్తం చుట్టేసేసి అండ్ ఒక బాక్స్లో అయితే పెట్టాను. ఇలా పెట్టుకుంటే మొలకలు బాగా వస్తాయండి. కానీ అలా విడిగా వదిలేయకుండా బాక్స్లో పెట్టామంటే ఆ హీట్కి కొంచెం తొందరగా మొలకలు అయితే వచ్చేస్తాయి. బట్ నేను ఇక్కడైతే ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. ఏంటంటే నార్మల్గా సొద్దులు అయితే నేను అనుకునేది ఏంటంటే ఇలా ఫిట్గా పెట్టేస్తేనే ఫుల్ మొలకలు వచ్చేస్తాయేమో అనుకున్నాను. కానీ అమ్మ చెప్పింది తర్వాత కొంచెం అప్పుడప్పుడు ఒక 2-3 సార్లు ఏంటంటే కొంచెం వాటర్ కానీ జీలకరిస్తే తొందరగా వస్తాయంట మొలకలు. అది తెలియక తర్వాత చెప్పింది. నెక్స్ట్ టైం నుంచి అలానే చూడాలి, కొంచెం వాటర్ చిలకరిస్తే ఏమన్నా మొలకలు వస్తాయేమో. కానీ మొలకలు వస్తే బాగుంటుంది కదా, తినడానికి కూడా కొంచెం తీయంగా అలా ఉంటాయి. కాబట్టి మొలకలు అయితే కొంచెమే వచ్చాయి, ఎక్కువైతే రాలేదు. ఓకే, నెక్స్ట్ ఇంక ఇక్కడైతే పూజ సామాను ఇదంతా కూడా గుడికి తీసుకెళ్ళడానికి పసుపు, కుంకుమ అండ్ ఆయిలు, పూలు అండ్ ముగ్గు అండ్ కడ్డీలు, కర్పూరం ఇదంతా కూడా నేనేంటంటే ఇంట్లో ఉన్నవన్నీ కూడా తీసుకెళ్ళాను. ఇంక టెంకాయ అవంటే నేను ఇంక గుడికి దగ్గరే షాప్ అయితే ఉంటుంది కాబట్టి ఇంక అక్కడ షాప్లో తీసుకుందామని చెప్పేసి టెంకాయ అవన్నీ కూడాను ఇంకా ఇంట్లో ఉన్న వాటి వరకు ఏంటంటే ఈ బ్యాగ్లోనే ప్యాక్ చేసేసుకొని ఇంకా నేను అను అక్క ఇద్దరం కూడా ఏంటంటే నడుచుకుంటా వెళ్తున్నాము ఇంకా శివాలయం దగ్గరకైతేను. మాకు కొంచెం శివాలయం కూడా ఏంటంటే 5 minutes అండి నడుచుకుంటా వెళ్తేను, బట్ ఎక్కువ టైం అయితే పట్టదు. కాబట్టి ఇంకా నడుచుకుంటూ వచ్చేసాము. శివాలయంకి వచ్చేసి ఇంకా జనాలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నారు, ఎక్కువ మంది ఏమో లేరు.
కొంచెం ఎండబడింది కదా, కొంచెం ఉదయాన్నే అంటే కొంచెం జనాలు కూడా కొంచెం ఎక్కువ మందే ఉంటారు. అండ్ మేము పోయేసరికి ఏంటంటే 9:30 అలా అయిపోయిందిలేండి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి గుడికి వెళ్ళేసరికి కూడాను. అండ్ ఇంక ఇక్కడైతే దీపం పెట్టేసుకున్నాము. అండ్ ఇలాగే పెట్టుకుంటాము. శివాలయానికి ఎప్పుడు వచ్చినా కూడా అలా దీపం పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్తాము మేమైతేను. అండ్ మాకు అది అలవాటు అయిపోయింది అలాగా. అండ్ ఇంక ఇక్కడ దర్శనం కూడా ఏంటంటే చాలా బాగా జరిగిందండి. జనాలు కూడా ఏంటంటే ఎక్కువైతే లేరు, చాలా కొంచెం తక్కువ మందే ఉన్నారు. అంతా కూడా దీపం పెట్టేసేసుకొని దర్శనం చేసుకొని వచ్చేసరి ఒక హాఫ్ అన్ అవర్లో, మొత్తం 1 అవర్లోనే అంతా అయిపోయింది దర్శనము. దీపం పెట్టేసుకోవడం కానీ దర్శనం కానీ ఇదంతా కూడా 1 అవరే అంతే, అంతకన్నా ఎక్కువ పట్టలేదు. ఇంక ఇక్కడ నేను అనుక్క ఇద్దరం కూడా ఏంటంటే దీపం అయితే పెట్టేసేసుకొని ఇంక ఇక్కడైతే కాసేపు అట్లానే కూర్చున్నాము. దీపం పెట్టిన వెంటనే దర్శనానికి అయితే వెళ్ళలేదు, ఒక 5 మినిట్స్ అలా కూర్చున్నాము. ఎందుకంటే దీపాలు పెట్టంగానే ఇక్కడ తీసేస్తున్నారండి, అది కొంచెం బాధ అనిపిస్తుంది. కాబట్టి కొంచెం సేపు అయినా అట్లా కూర్చుందాము అని చెప్పేసి ఇంకా అక్కడే కాసేపు అయితే కూర్చున్నాము. అండ్ అప్పటికే చాలామంది దీపాలు పెట్టేసేసి వెళ్ళిపోయి ఉన్నారు. అండ్ జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారులేండి ఇవాళ. ఇంకొక 5 నిమిషాలు అలాగే కూర్చునేసి అండ్ ఇంకా అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. అండ్ దర్శనం చేసేసుకొని ఇంకా పక్కనే ఏంటంటే మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే అందులోనే శివాలయంలోనే పక్కనే ఒక షెడ్ లాగా ఉంటుంది. అక్కడ ఏంటంటే అయ్యప్ప స్వామి భజన అండ్ అయ్యప్ప స్వామి పూజలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలామంది స్వాములు ఏంటంటే ఇళ్ళల్లో కుదరనప్పుడు ఏంటంటే ఇక్కడే గుడి దగ్గరికే వచ్చేది. ఈ గుడి దగ్గర నుంచే ఇడుముడులు కానీ అండ్ స్వామి మాలలు వేసేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడే వేస్తుంటారు. ఇది బాగా నవాబ్పేటలో ఉండే శివాలయం ఫేమస్ అండి అయ్యప్ప స్వాములకి వాళ్ళకైతేను. అండ్ ఇంక ఇక్కడ కూడా ఏంటంటే శివాలయంలో దర్శనం అయితే అయిపోయిన తర్వాత ఇంకా పక్కనే ఇది కూడా ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడ కూడా ఏంటంటే వచ్చి దర్శనం అయ్యంతా కూడా చేసేసుకున్నాను. ఇప్పుడే పూజ అదంతా కూడా చేసినట్టున్నారు, చాలా బాగున్నది అసలు. అండ్ ఇక్కడ పూజ మాత్రం చాలా బాగా చేస్తారండి. నాకు అయ్యప్ప స్వామి ఈ మాలలు వేసుకొని ఇలా భజన కానీ ఇదంతా అంటే నాకు చాలా ఇష్టము. అండ్ అదేంటో తెలియని ఫీలింగు అండ్ ఏందో మంచిగా అనిపిస్తుంది మనసుకు కూడాను. అండ్ అలాగా ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అయ్యప్ప స్వామిని కూడా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా ఇక్కడ కూడా ఒక 5 మినిట్స్ అయితే కూర్చున్నాము. అండ్ ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, అక్కడంతా ఏంటంటే ఫుడ్ వాళ్ళందరికీ స్వాములందరికీ కూడా అక్కడే వండుతా తింటూ అలా అక్కడే ఉంటారు ఇళ్ళల్లో కుదరనప్పుడు. ఇంక ఇక్కడ గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి కూడా ఏంటంటే 11 అలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేసి ఒక 2 దోశలు అయితే పోసేసుకొని తినేసేసాను. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి కాబట్టి వంట చేసేది అదంతా కూడా ఏం లేదు. ఉదయాన్నే ఇంక పిల్లలతో పాటే మాకు కూడా కర్రీ అదంతా చేశాను, కానీ రైస్ అయితే వండలేదులండి. మా ఇద్దరికి ఇంకా రైస్ అదంతా వండుకొని మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసుకొని నా వర్క్లోకి అయితే నేను వచ్చేసాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు కూడా 4:30కి అలా అయితే వచ్చేసారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా బ్రేక్ తీసుకొని పిల్లలకు వచ్చేసి పాప్కార్న్ ఉన్నాయి ఇంట్లో గింజలు, ఆ గింజలను అయితే వేయించి ఇచ్చేసాను. పాప్కార్న్ చేసి ఇచ్చేసాను. ఇంకా తినేసేసి ఇంక వాళ్ళైతే బాబు ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయాడు. అండ్ ఇంక ఇక్కడ నా వర్క్లోకి మళ్ళీ నేనైతే వచ్చేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం కూడా ఏంటంటే 8 దాకా ఏంటంటే వర్క్ అయితే చేశాను. అండ్ నేను ఇంకా మా వారు ఇద్దరం కూడా ఏంటంటే రేపు ఎలాగో నాగుల చవితి కూడా కాబట్టి ఇంకా పూలు అవి కూడా అయిపోయి ఉన్నాయి, ఇంట్లో లేవు. టెంకాయలు ఇవన్నీ కూడా ఏంటంటే 8:30 8కి ఇంకా నేనైతే ఇక్కడ టిఫిన్ చేసేసి పిల్లలకు కూడా ఇద్దరికి ఇచ్చేసి వాళ్ళు తినేసిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా ఏంటంటే నైట్ ఇంకా 8:30కి అలా బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళి ఇంకా ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ అవి తీసుకొని అండ్ పూల మార్కెట్కి వెళ్ళి పూలు అవి తీసుకొని టెంకాయలు ఇంకా ఇంట్లో కావాల్సిన అవేలండి, ఇంకేం తీసుకురాలేదు. పూలు మెయిన్, టెంకాయలు అండ్ ఫ్రూట్స్ ఇవి మాత్రం తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే ఇంకా నార్మల్ నాకు అంట్లు అవన్నీ ఇంకేంటంటే తోమేసి పెట్టేసుకున్నాను నైట్. రేపు ఇంకా ఉదయాన్నే నాగుల చవితి కదా అండి, ఉదయాన్నే చీకటితో లేయాలా, కొంచెం పనులు కూడా ఇంట్లో పనులు అవన్నీ చేసుకుంటే ఏంటంటే రేపు ఉదయం కొంచెం ఈజీ అవుతుంది కాబట్టి ఇంకా ఇది డైలీ రొటీనే. నైట్ టైము అంట్లన్నీ తోమేసుకొని మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకెళ్ళైతే పడుకునేసాను. అండ్ ఇంక ఇక్కడ ఈ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రిడ్జ్లో సర్ది పెట్టేసేసుకొని ఇంక ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి కూడా నైటు 11:30 అలా అయిపోయిందండి. ఇంక ఇక్కడ నేను అవన్నీ సర్దుకొని వెళ్ళేసరికి ఇంక ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా హాల్ అదంతా కూడా బెడ్షీట్లు, సోఫా కవర్స్ కానీ అండ్ బెడ్షీట్స్ కానీ దివాన్ మీద బెడ్షీట్లు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఇదిలిచ్చేసేసుకొని నీట్గా వేసేసుకొని అండ్ ఇంకా బుక్స్ అవన్నీ పిల్లలు కూడా ఏంటంటే హాల్ అంతా పరిచిపెట్టున్నారు. ఎక్కడ వస్తువులు అక్కడ ఇసిరేసి అలా పెట్టున్నారండి. ఇంకా ఇక్కడైతే కిచెన్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకొచ్చేసి హాల్ కూడా అంతా కూడా సర్దేసి పెట్టేసుకున్నాను నైటు. ఇంకేంటంటే ఉదయాన్నే లేయంగానే ఇల్లు చిమ్ముకొని తుడిచేసుకోవచ్చు అన్న లెక్కలో ఇంక ఇక్కడ పిల్లల బుక్స్ అవన్నీ బ్యాగ్స్ అన్నీ కూడా అలాగే పెట్టేసున్నారు. ఇంకా అవన్నీ కూడా ఏంటంటే ఎక్కడెక్కడ సర్దుకొనేసి అండ్ ఇంక ఇక్కడ సర్దేసుకొని ఇంకైతే అప్పటికే టైం వచ్చేసి 12 కావచ్చింది. ఇంకా వెళ్ళి పడుకునేసాను. 12 అయిపోయింది కదా, మళ్ళీ ఉదయాన్నే లెయ్యాలంటే మళ్ళీ కష్టమవుతుందని చెప్పేసి ఇంకైతే పడుకున్నాను వెళ్ళేసి. ఇదండి సంగతి నా లైఫ్ స్టైల్లో సోమవారం రోజు ఫస్ట్ కార్తీక మాసంలో ఫస్ట్ సోమవారం రోజు నా డే అంతా కూడా ఇలా గడిచింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ 12 o'clock వరకు కూడా నా డే అంతా కూడా ఇలా గడిచింది. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, thank you.